Hi hello welcome to show time. హమ్మయ్య, హీరోయిన్ ఓకే అయిపోయింది. మహేష్ బాబు పాస్పోర్ట్ సీజ్ కూడా రాజమౌళి చేసేశారు. ఇంకేముంది, అన్ని ఓకే అని సినిమా స్టార్ట్ చేయడమే. మహేష్ బాబు ఫ్యాన్స్ ఇప్పుడు ఇదే ఆలోచనలో ఉన్నారు. అయితే వారందరికీ షాకింగ్ న్యూస్ ఒకటి బయటకొచ్చింది. ప్రస్తుతం పుకారు దశలోనే ఉన్న ఈ సమాచారం దాదాపు నిజమయ్యేలా ఉంది అని అంటున్నారు. అదే ఈ సినిమాలో హీరోయిన్ priyanka chopra కాదు అని. అదేంటి ఆమె ఫైనల్లీ అని రాజమౌళి పోస్టుకు రిప్లై ఇచ్చింది కదా అనుకుంటున్నారా? ఆమె రిప్లై ఇవ్వడం కరెక్ట్, ఆ సినిమాలో ఆమె నటిస్తుండటం కరెక్ట్. కానీ మహేష్ బాబు సరసన ఆమె నటించదు అని చెబుతున్నారు. దీనికి కారణం రాజమౌళి లాస్ట్ మినిట్ లో స్క్రిప్ట్ లో చేసిన కొన్ని మార్పులే కారణమని చెబుతున్నారు. నిజానికి ఈ సినిమాలో మరో హీరో పాత్ర ఉందని, దానికోసం యంగ్ హీరో కోసం చూస్తున్నారు అని తొలుత వార్తలొచ్చాయి. ఎవరు నటించొచ్చు అనే చర్చ కూడా నడిచింది. అయితే ఆ హీరో పాత్రను హీరోయిన్ గా మార్చేశారు అంటున్నారు. మహేష్ లో ఇంట్రెస్ట్ మరో యంగ్ హీరోయిన్ ని ఓకే చేసే పనిలో ఉన్నారట. ఈ మేరకు హాలీవుడ్ యువ భామైనా తీసుకోవచ్చు అని అంటున్నారు. అయితే ఇండియన్ లుక్స్ కి దగ్గరగా ఉండే అమ్మాయి కోసం వెతుకులాట జరుగుతుందని సమాచారం. దీంతో మహేష్ priyanka జోడి అంతా కలర్ఫుల్ గా లేదు అని బాధపడుతున్న కొంతమంది ఫ్యాన్స్ కి ఇది ఊరటనిచ్చే అంశమని చెప్పొచ్చు. Senior hero senior heroine combination మన జనాలకు ఇటీవల పెద్దగా ఎక్కడం లేదు. హీరో వయసు ఎంత ఉన్నా హీరోయిన్ బిలో 30 ఉండాల్సిందే అంటున్నారు. కానీ priyanka వయసు ఎబో 40, అందుకే అలా అనుకుని ఉంటారు. చూద్దాం మరి రాజమౌళి ఏ హీరోయిన్ ని తీసుకొస్తారో, అసలు ఈ రూమర్ నిజమవుతుందో లేదో చూద్దాం. సో ఇదండి ఇవాల్టి షో టైం. మరో షో టైంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి 1TV.